తర్వాత రెండవది ఉంది. రెండవది ఏంటి? ఉపదేశములో మనం ఎక్కడున్నాం? కీ రెఫరెన్సెస్ మర్చిపోకూడదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయంలో మనం 7వ వచనం నుండి ఉన్నాం. ప్రతి విషయంలో అనగా విశ్వాసమందు. రెండవది ఉపదేశం. ఉపదేశంలో వృద్ధి చెందటం అంటే ఏంటి అర్థం? అక్కడ కూర్చొని వింటున్నటువంటి మీరందరూ ఇక్కడ వేదిక మీదకి రావాలని కాదు. ఉపదేశంలో వృద్ధి చెందటం అంటే ఏంటి అంటే, ఒకానొక దినానికి మన జీవితమే పెద్ద ఉపదేశం అవ్వాలి. ఉపదేశంలో వృద్ధిలోనికి రావటం అంటే అది. అంటే బైబిల్ అంటే ఏంటయ్యా అంటే నేనే బైబిల్. కొత్త నిబంధన సంఘం అపొస్తలుల బోధ అంటే ఏదయ్యా అంటే నేనే ఆ బోధ. మనమే ఉపదేశంగా మారగలగాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చూద్దాం. చరిత్రలో జరిగినటువంటి మంచి విషయం చూడగలిగితే, పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చూద్దాం. 2వ అధ్యాయం 14వ వచనం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో, ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు.
ధర్మశాస్త్రము లేని స్వాభావికంగా
వాళ్ళు ఎలా ఎదిగారట? ధర్మశాస్త్రం లేని అన్ని జనులు సైతం ఎలా ఎదిగారట అంటే వారే వాళ్ళ జీవితమేనే ధర్మశాస్త్రంగా చూపించగలిగారట. ఈరోజు గనక మనం కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలను మనం పాటిస్తూ మనమే కొత్త నిబంధనగా మారితే దాన్నే అంటారు ఉపదేశములో వృద్ధి చెందటం అంటే అని. ఉపదేశంలో వృద్ధిలోనికి రావటం అంటే వేదికలెక్కి స్టేజ్లు పగలగొట్టడం కాదు. పెద్ద పెద్ద గొంతులు వేసుకొని మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా చేయటం కాదు. అది ఎవరైనా చిన్న ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది ప్రియుల, పెద్ద సమస్య కాదు అది. ఏది సమస్య? ఉపదేశంలో వృద్ధి చెందటం అంటే అర్థం ఏంటంటే మన జీవితం ఒకనాటికి లేఖనమైపోవాలి. లేఖనాలు పాటిస్తూ యేసుప్రభు కట ఏ పేరు పెట్టబడిందట? దేవుని వాక్యం. ఎందుకు వచ్చిందనుకుంటున్నారు ఆ పేరు? దేవుడు చెప్పిన ఏ మాటైనా తూచా తప్పకుండా పాటించేసినటువంటి వాళ్ళలో 100కి 100% పాటించిన వాళ్ళు యేసుప్రభు ప్రథముడు.
కానీ ఈ విషయంలో మనం ఎంతమంది వృద్ధిలోనికి వస్తున్నాం? ఈరోజు మన గురించి ఏమని మాట రాకూడదంటే, ఆ లాజరస్ బ్రదర్ చాలా చెప్తాడు అని చెప్పేవాడు కానీ చేసేవాడు కాదు అని మాట వచ్చిందనుకోండి, ఆ మాటలో ఒకవేళ అట్లాంటివి రావచ్చు. ఆ మాటలో నిజం ఉండకూడదు. అపవాదు వేస్తే వచ్చే రావచ్చు, ఎందుకంటే దానికేముంది, ఎవడైనా వేస్తాడు. మిమ్మల్ని ఎవరు వదిలిపెట్టరు, నన్ను ఎవరు, యేసు ప్రభుని ఎవరు వదిలిపెట్టలా. కానీ దాంట్లో ఏముండకూడదు? నిజం ఉండకూడదు. అది నిందగానే ఉండాలి. ఒకవేళ వచ్చినా నిందగానే ఉండాలి, నిజంగా ఉండకూడదు. అది ఉపదేశంలో వృద్ధి చెందటం అంటే వాక్యమేమై ఉందో మన బ్రతుకు అదే ఉండాలి. పౌలు గారు చాలా రోషంగా చెప్తారు, ఎందుకంటే ఈయనే కదా ఉపదేశంలో వృద్ధి చెందండి అని సూచించిన వాడు. మరి ఆయన ఎట్లా వృద్ధి చెందాడో ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం చూడండి. ఆయన ఉపదేశంలో ఎలా వృద్ధి చెందాడు రాయబడింది. పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం, మేము ఎదుట లేనప్పుడు పత్రికల ద్వారా మాటల యందు ఎట్టివారమై ఉన్నామో ఎదుట ఉన్నప్పుడు క్రియల యందు అట్టివారమై ఉందుమని అట్లను వాడు తలంచుకొనవలెను. మాటల్లో పత్రికల్లో మేమేంటో క్రియల్లో కూడా మేమదే అని బ్రతుకులో చూపించగలిగారట. అదే ఉపదేశంలో వృద్ధి చెందటం అంటే. మూడవది ఉంది, ఏమిటది? జ్ఞానములో వృద్ధి చెందటం. జ్ఞానం పెరుగుతుందా లేదా అని మనం ఎలా చెప్పగలం? అప్పుడప్పుడు చాలాసార్లు చెప్తూ ఉంటాం, వయసు వద్దన్నా పెద్దగా ఎవడు కాన్సన్ట్రేట్ చేసినా చేయకపోయినా వయసు పెరిగిపోతూ ఉంటుంది. కానీ జ్ఞానం మాత్రం దృష్టి సారించనిదే, ఇష్టపడనిదే, నేర్చుకోనిదే, అలవరచుకోనిదే అస్సలు వృద్ధి చెందదు. మళ్ళీ జ్ఞానం అంటే రెండు రకాలు ఉన్నాయి, లోక సంబంధమైన జ్ఞానం, దైవికమైన జ్ఞానం. దైవికమైన జ్ఞానంలో వృద్ధి చెందండి అని చెప్తున్నాడు దేవుడు. దైవికమైన జ్ఞానంలో వృద్ధి చెందేటువంటి విషయంలో దేవుడి ఆకాంక్ష మరొక చోట కూడా చూడగలిగితే, పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 9వ వచనం నుండి చూద్దాం. పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం నుండి చూస్తే, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తమును ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకం గలవారును, ఆయన చిత్తము పూర్ణముగా గ్రహించిన వారిని ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. దేవుడి విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. మరి అభివృద్ధి పొందిన వాళ్ళు అంటే ఎట్లా ఉంటారట? జ్ఞానం పెరిగిందన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారట? అన్ని విషయాల్లో అది జ్ఞానం మనకు పెరుగుతోందా లేదా అన్నదానికి ఒక కొలమానం చెప్తున్నాడు పౌలు గారు. ఏమని చెప్తున్నాడు? అన్ని విషయాల్లో దేవుణ్ణి సంతోషపెట్టాలి.
ప్రభువును సంతోషపరచు.
అసలు జ్ఞానానికి దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఏంటి లింక్ అనుకుంటున్నారా? ఒక్కసారి సామెతల గ్రంథానికి వద్దాం. 10వ అధ్యాయం ప్రారంభవచనం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము ప్రారంభవచనంలో, జ్ఞానము గల కుమారుడు ఎవరిని సంతోషపెడతారట?
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. జ్ఞానము గల కుమారులమా కుమార్తెలమా అని తెలుసుకోవాలంటే ఒకటే, దేవుడు సంతోషపడాలి మనం చేసే పనులతో. మనం ఏ పనులైతే చేస్తామో, ఏ క్రియలైతే తలపెడతామో, ఏ కార్యాలైతే జరిగిస్తామో వాటితో దేవుడికి సంతోషం కలగాలట. అది జ్ఞానములో కలిగిన వాళ్ళ లక్షణమట. దేవుడి కోరిక ఏంటో ఇదే సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తాడు, చూద్దామండి. అద్భుతమైనటువంటి మాట దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. 23వ అధ్యాయం సామెతల గ్రంథం 15వ వచనం చూద్దాం. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయం కూడా సంతోషిస్తుంది. నిజంగా ఎన్ని సంతోషాలలో మనకు దేవుడిచ్చి, నేను సంతోషపడాలంటే ఇది చెయ్యి బిడ్డ అని చెప్తున్నాడు దేవుడు. ఏం చేయాలటండి? ఇప్పుడు నాయనా నువ్వు ఆ దగ్గరలో మీ ఊర్లో ఉన్న పెద్ద కొండను ఒక్కడి పిండి చేయాలి అన్నాడు అనుకోండి, పెద్ద కష్టం అది కదా. ఆ కొండను పిండి చేసేయాలరా అని అంటే అది కష్టం. లేదు ఆ పక్క ఉండే కొండ తీసుకొచ్చి ఈ పక్క పెట్టు అని అంటే అది కష్టం. దేవుడు ఏం చేయమంటున్నాడంటే, నిప్పుల్లో నడవమనలా, గంగలో దూకమనలా, జ్ఞానం పెంచుకో అంటున్నాడు. ఎందుకు జ్ఞానం పెంచుకో అంటున్నాడంటే, ఎవరికి ఈ జ్ఞానానికి, దైవికమైన జ్ఞానానికి కానీ లోక సంబంధమైన జ్ఞానానికి కానీ ఉన్న గొప్పతనం గురించి మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం డబ్బు ఎక్కువ సంపాదించుకున్నాం అనుకోండి, ఎవడితోనైనా దానికి సమస్య, అవునా కదా? డబ్బు సంపాదించుకున్నామంటే ధనము ఎక్కువైతే దాన్ని భక్షించే వాళ్ళు కూడా ఎక్కువ అవుతారట. ఎవడు పడితే వాడు కన్నులు మనం సంపాదించుకున్న డబ్బు మీద పడతాయి. బంగారం ఎక్కువ సంపాదించుకున్నాం అనుకోండి, అది సమస్య. భూములు సంపాదించుకున్నాం అనుకోండి, ఇల్లులు సంపాదించుకున్నాం అనుకోండి, బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకున్నాం అనుకోండి, వీటన్నిటితో సమస్య. బట్టలు బాగా మంచి బట్టలు సంపాదించుకున్నాం, అట్ట సమస్య. ఏవైతే ఉన్నాయో లోకంలో ఇవన్నీ కూడా ఎవడైనా దోచుకెళ్ళిపోతాడు. అందుకే ఒక కవి మాట్లాడతాడు, ఏమనంటే, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు, బాతు జనము వచ్చి పంచుకోరట. అంటే అర్థం ఏంటి? దొరలు వచ్చి చాలా దోచుకొని పోయారే, అట్లా దోచుకొని పోవడానికి వీలే లేదట జ్ఞానం. దొంగలు దోచుకొని పోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు.
అలాగా ఉండగలిగిన ఒక అద్భుతమైన లక్షణం దేనికి ఉందంటే జ్ఞానానికి ఉంది. భౌతికమైన జ్ఞానమే ఇంత గొప్పదైతే దైవికమైన జ్ఞానం మరింత గొప్పది. ఆ జ్ఞానం ఎంత గొప్పది అని అంటే మనం పంచితే తప్ప వేరేవాడు అందుకోలేడు, మనం నేర్పితే తప్ప వేరేవాడు నేర్చుకోలేడు, దాన్ని ఎవ్వరూ దోచుకెళ్ళలేరు. ఇప్పుడు మీ దగ్గర ఉంది మంచి దైవికమైన జ్ఞానం ఉందనుకున్నాం, మీ దగ్గర నుంచి ఎవరన్నా దోచుకెళ్ళిపోతారా? చిత్రం ఏంటంటే భర్త భార్య ఇద్దరు కూడా పూర్తి హక్కులు ఉంటాయి కదా వాళ్ళ మీద, వాళ్ళు కూడా దోచుకోలేరు. నా జ్ఞానం నాకే సొంతం. నా భార్య ఎంత ప్రయత్నం చేసినా ఆమెకు కాదు, ఆమె జ్ఞానం ఆమెకే సొంతం, నేనెంత ప్రయత్నం చేసినా నాకు కాదు. ఏదన్నా ఉన్న సీక్రెట్లు ఏదన్నా చెప్పు నేర్పించు అంటే నేర్పిస్తే తప్ప నేర్చుకోలేరు వాళ్ళు. ఆ జ్ఞానములో వృద్ధి చెందాలి. దీనివల్ల ఏమవుతుందని అంటే మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా వ్యవహరించాలో, ఏం చేయాలో ఏం చేయకూడదో ఈ జ్ఞానంతో మనం తెలిసిపోతుంది. అంటే మనం వృద్ధి చెందుతూ ఉండటాన్ని చూసి దేవుడు సంబరపడతాడు. మన పిల్లలు కళ్ళ ముందు అలా పెరిగిపోతున్నారు అనుకోండి, ఎంత హ్యాపీనెస్ ఉంటుంది మనకి కదా. చంటి పిల్లల్ని ఎత్తుకున్నట్టుగా హాస్పిటల్లో చూసుకున్నట్టు ఉంటుంది మన పిల్లల్ని. అలా కళ్ళ ముందు అలా పెరిగిపోతూ పెరిగిపోతూ ఉంటే ఎంత సంతోషపడతాం. దేవుడు కూడా ఆ విషయాన్ని చూసి సంతోషపడాలనుకుంటున్నాడు. అజ్ఞానులుగా, మూర్ఖులుగా, తెలివిలేని వాళ్ళంగా మనలో ఎవ్వరూ ఉండకూడదు అనుకుంటున్నాం. మన పిల్లల్ని స్కూల్ పంపించేటప్పుడు ఏమనుకుని పంపిస్తాం? ఫస్ట్ ర్యాంక్ రావాలని పంపిస్తావా, లేకపోతే లాస్ట్ ర్యాంక్ వస్తే పర్లేదు పర్లేదు అంటావా? మన పిల్లల కంటే పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి 2 మార్కులు వస్తే చాలు చచ్చిపోయినంత పని వద్దు మనకి. వాళ్ళకి ఎక్కువ వస్తాయి, వాళ్ళకి ఎక్కువ వస్తాయి. మన వాళ్ళకి తక్కువ వచ్చినందుకు బాధో వాళ్ళకి ఎక్కువ వచ్చినందుకు బాధ అర్థం కాదు అసలు. భక్తిలో దైవికమైన జ్ఞానంలో వృద్ధిలోనికి రావాలి. కాలం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ మనకు అన్ని విషయాలు మెలకువలు తెలిసిపోవాలి భక్తి జీవితంలో. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ అర్థమవ్వాలి ప్రియులారా. అది జ్ఞానములో వృద్ధి చెందటం అంటే. ఒకటి ఏం చూసాం? విశ్వాసంలో వృద్ధి చెందాలనేది. రెండోది ఉపదేశంలో వృద్ధి చెందాలనేది. మూడోది జ్ఞానములో వృద్ధి చెందాలనేది. నాలుగోది సమస్త విధములైన జాగ్రత్తలట. సమస్త విధములైన జాగ్రత్తలు అంటే ఏంటి?
పరిశుద్ధ గ్రంథంలో ఎస్పెషల్లీ కొత్త నిబంధనలో చాలా రకాలైన జాగ్రత్తలు దేవుడు చెప్పాడు. అందులో ఒకానొక జాగ్రత్త ఏంటంటే చూద్దాం బైబిల్ గ్రంథంలో ఏమంటే ఎటువంటి జాగ్రత్తలు దేవుడు చెప్తున్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం చూద్దాం. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో, తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. నిలుచున్నోడు పడిపోకుండా ఉండడానికి జాగ్రత్తలు వహించాలట. అంటే పడిపోగలం మనం? పడిపోగలమా అంటే 100% పడిపోగలం. యేసు ప్రభు దగ్గర ఉన్నోడి పడిపోయాడు. ఎందుకు? ఏ జాగ్రత్త లేక, ఎటువంటి జాగ్రత్తకు లేక. చూడండి, మనం ఎలా దాన్ని అర్థం చేసుకోవాలంటే, పౌలు గారు చెప్పారు ఎటువంటి జాగ్రత్తలు లేకపోవటం వల్ల ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు పడిపోయారో. ఒకసారి 12వ అధ్యాయం లూకా సువార్త చూద్దాం. 12వ అధ్యాయము లూకా సువార్త 15వ వచనం, అక్కడ కూడా జాగ్రత్త ఉండి చూడండి. పౌలుగా అపొస్తలుడైనటువంటి లూకా గారు రాసినటువంటి సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో, మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించటం అనే జీవానికి మూలం కాదు. జాగ్రత్త ఎందులోనంటే, ఇదిగో ప్రభువును కూడా ఎలా చూశాడనమాట ఇస్కరియోతు యూదా, ఒక ఆర్థిక వనరుగా, డబ్బు సంపాదించేటటువంటి ఒక కోడిగా, బంగారు కోడి పెడుతుంది, గుడ్డు పెడుతున్న కోడిలాగా యేసు ప్రభు చూశాడు. దేవుళ్ళలోకి వచ్చినటువంటి వాళ్ళని కూడా మనం ఎక్కడి వరకు వచ్చేస్తామంటే, దేవుడికి ఇవ్వటం వల్ల ఏదో వస్తుందని ఇచ్చేవాళ్ళం చాలామంది, అవునా కదా? దేవుడికి ఇవ్వటం వల్ల ఏదో ఒకటి వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఇచ్చేవాళ్ళం చాలామంది. కానీ నాయనా నువ్వు ఇప్పటికి నాకు ఎంతో ఇచ్చావు, నేను ఇచ్చేది అంత అన్న ఆలోచన ఎవరు చెయ్యము. అదే చెప్తున్నాడు, లోభత్వానికి మరి ముఖ్యంగా దేవుని బిడ్డలుగా దేవుడి సేవ విషయంలోకి వచ్చినప్పుడు ఎవ్వరమే కానీ ఏ లోభత్వానికి ఎడమివ్వకూడదట. అది జాగ్రత్త, సమస్త విధములైన జాగ్రత్త అంటే. నేను చెప్తున్నాను మీకు ధైర్యంగా ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏ దైవజనుడైనా చచ్చే సమయానికి లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు డబ్బులు బ్యాలెన్సులో మూలుగుతున్నాయి అనుకోండి, వాడు 100% పరలోకానికి పోడు. వాడి సొంత అకౌంట్లో ఉండకూడదు అది. ఒకవేళ ఉన్నా ఎక్కడుండాలి? చర్చి ఆస్తిగా ఉండాలి, సంఘము ఆస్తిగా ఉండాలి. సంఘము కొరకే, సంఘ సరిహద్దుల విస్తరణ కొరకే, లోకాన్ని దేవుళ్ళలోనికి తీసుకురావటం కొరకే, ఖర్చు పెట్టుట కొరకు సమకూర్చబడి ఉండాలి.
అలాంటి జాగ్రత్తలు సంఘం తీసుకోవాలి. ఈరోజు సంఘాల్లో చాలామంది కొట్టుకు చేస్తున్నారు. దేన్ని బట్టి? దేన్ని బట్టి అండి? ఈ లోభత్వానికి ఎడమివ్వటం వల్లే కదా. ట్రెజరర్ పోస్టులకు ఇప్పుడు ఎట్లాగైతే ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీ పోస్టులు డబ్బులు పెట్టి కోట్ల కోట్లు కుమ్మరించి తెచ్చేసుకుంటున్నారో, అట్లా కొన్ని సంఘాల్లో ట్రెజరర్ పోస్టులు డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నారట. ఎందుకంటే అక్కడ చేతి వాటం చాలా ప్రదర్శించవచ్చు. కాబట్టి ఇటువంటి వాటి విషయంలో జాగ్రత్త పడండి అన్నాడు. ఇంకోటి, శాస్త్రులు పరిసయ్యులు అన్న వాళ్ళ బోధ విషయంలో మీరు జాగ్రత్త పడండి అని చెప్తాడు. ఇంకా లూకా సువార్తలను చూద్దాం, మంచి మాటలు. 21వ అధ్యాయం, లూకా సువార్త 21వ అధ్యాయము 34వ విషయం చూద్దాం. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి, ఏ మత్తుకు చోటు ఇవ్వకండి అన్నాడు. ఈరోజు ఒక్కొక్క మనిషి జీవితంలో ఒక్కొక్క రకమైన మత్తులు ఉంటాయి. ఒకరికి ఆపోజిట్ సెక్స్ పట్ల మత్తు, అంటే మగవాళ్ళైతే ఆడవాళ్ళ మీద మత్తు, ఆడవాళ్ళైతే మగవాళ్ళ మీద మత్తు. ఇది వివాహమైనటువంటి దేవుని పిల్లలలో కూడా కనబడుతుంది. మనం చూస్తున్నాం కదా, ఎంతమంది చూస్తున్నాం. అదొక మత్తు. ఇంకొందరికి డబ్బు వచ్చి పడుతూ ఉంటే దాన్ని చూస్తూ ఉంటే దాన్ని లెక్క పెట్టుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది, అదొక మత్తు. మరికొందరికి అందలం ఎక్కటాలి, కీర్తి ప్రతిష్టలు పోవాలి, అదొక మత్తు. నా గురించి మాట్లాడుకోడు ఎవడైనా. కొందరు సేవకులు ఉంటారు, వాళ్ళు మాట్లాడుతున్నారంటే అది వైరల్ అయిపోవాలి, దాని గురించి ఎవడైనా మాట్లాడుకోవాలి అనేది విషయం అయితే వాళ్ళు మాట్లాడతారు. ఆరాధన ఎవరికి చేయాలి, ఎట్లా చేయాలి, ఆత్మతో ఆరాధించడం అంటే ఏంటి, సంఘం అంటే ఏంటి, అభివృద్ధి అని, ఇవన్నీ మనకు సంబంధంలా. వైరల్ ఫీవర్ అంటారు చూసారట, వైరల్ అయిపోవాలి, అదొక మత్తు వాళ్ళకి. చిత్రం ఏంటంటే మనలో కూడా ఒక రకమైన మత్తు ఉంటుంది. వాక్యంలో స్వచ్ఛమైనటువంటి వాక్యం, భక్తిలో ఎదగటానికి సంబంధించిన వాక్యాలు ఎక్కువ మంది మనం వినాం. ఏం వింటాం? ఫలానా వాడిని ఫలాంటి వాడిని ఛాలెంజ్ చేసినటువంటి ఫలానా సోదరుడు అనగానే అబ్బో ఇది ఛాలెంజ్ చూద్దారా అంటాం. చెమటలు పట్టించినటువంటి సేవకుడు అనగానే ఆ ఏ పట్టించాడో చూద్దారా అంటాం. డిబేట్లు ఇట్లాంటి, ఇదొక మత్తు. ఇలాంటి మత్తుల జోలికి వెళ్ళకుండా ఒకవేళ నీకు నాకు ఏదన్నా మత్తు ఉంటే ఏ మత్తు ఉండాలి? నీ భక్తి అనే మత్తు ఎంత పెంచుకుంటో పెంచుకో. దేవుడి సేవ అనే మత్తు ఎంత పెంచుకుంటో పెంచుకో. సంఘం అంటే మత్తు ఎంత పెంచుకుంటారో పెంచుకోండి, అది మంచిది. అది అట్లాంటి మత్తు కాకుండా పనికిరాని మత్తులన్నీ మనం తెచ్చుకుంటున్నాం, చిత్తైపోతాం ఒకరోజు.
అందుకే అన్ని విషయాల్లో జాగ్రత్త చేయమన్నాడు. ఇంకా కొందరు మనం ఆలోచన చేస్తే మరొక జాగ్రత్త మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం చూడగలిగితే అక్కడ బోధించువాడైతే బోధించుట్లోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుట్లోను పని కలిగి ఉందము, పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడు. పై విచారణ చేసేటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా చూడగలగాలి. రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, రకరకాలైన విషయాలు సంఘ విశ్వాసుల గురించి, కుటుంబాల గురించి వస్తూ ఉంటాయి ఆయన దగ్గరికి. ఆ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అవన్నీ చూసి న్యాయాన్యాయాలు పక్కన పెట్టేసి ఎవడైతే నాకు అనుకూలుడో వాడిని నేను దగ్గర పెట్టుకొని, లేదంటే ఎవడైతే అనుకూలంగా లేడో వాడిని తప్పు పట్టేసేటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయి ఇలా చేయకూడదట నాయకుడు. నాయకత్వం చాలా గొప్పది. ఇంట్లో కుటుంబంలో కూడా నాయకత్వం మంచిది, గొప్పది. సంఘంలో నాయకత్వం గొప్పది. పై విచారణ చేయటం గొప్పది. దాని విషయంలో జాగ్రత్త వహించాలి. తన మన అనేటువంటి తారతమ్య భేదాలు ఎంచేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవి లేకుండా చూసుకోగలగాలి. ఇందులో ఎదగాలి. నిలుచున్న వాడి పడిపోకుండా చూడాలి. ఏ విధమైన లోభత్వానికి తావివ్వకుండా చూడాలి. బోధ విషయంలో కాంప్రమైజ్ కాకుండా సత్యవాక్కుల కొరకు నిలిచిపోవడానికి సిద్ధపడిపోవాలి. పై విచారణ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఏ మత్తు మన జీవితాల్లోనికి వచ్చి రాకుండా జాగ్రత్త పడాలి. ఆ తదుపరి రెండు విషయాలు ఉన్నాయి. అవి రెండు చాలా ప్రాముఖ్యమైనవి. అవే దైవజనులను ప్రేమించటం రెండవది. ఆ తర్వాత లాస్ట్ది దాతృత్వం. అసలు దైవజనుల్ని ప్రేమించాలా? ప్రేమిస్తే ఎలాంటి వాళ్ళని ప్రేమించాలి? ప్రేమించడం అంటే ఎంతవరకు ప్రేమించాలి? అలా ప్రేమిస్తే మనకేం వస్తుంది అన్నటువంటి విషయాలు, ఆ తదుపరి దాతృత్వానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా రానున్నటువంటి దినాల్లో మనం నేర్చుకుందాం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి దేవానాయన, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎన్నో శ్రేష్టమైనటువంటి సంగతులు మీ పరిశుద్ధ గ్రంథమందు మమ్మల్ని ప్రేమించి మా ఉన్నతి కొరకు మీరు నిక్షిప్తపరిచి ఉంటుండగా తండ్రి దేవా మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా యెడల మీరు కలిగి ఉన్న ఈ ప్రత్యేకమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. నిత్యము మీ సత్యవాక్కులముకు బద్ధులమై జీవించు భాగ్యాన్ని మిమ్మల్ని విని మాకందరికీ ప్రసాదించండి. మిగిలిన సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. అన్ని విషయాల్లో అభివృద్ధి చెందగలిగినటువంటి స్థితిలో ఆయన విశ్వాసంలోనూ ఉపదేశములోనూ మిగిలినటువంటి విషయాలన్నింటిలోనూ నాయన మేము కావలసినటువంటి జాగ్రత్తలు వహించగలిగినట్లు, జ్ఞానములు అభివృద్ధి చెందగలిగినట్లు, ఆ తదుపరి రెండు విషయాలను కూడా మేము చక్కగా నేర్చుకొని నన్ను అనుసరించి జీవించగలిగినట్టు కృప దయచేయమని యేసుక్రీస్తు ప్రభువుల వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.